అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. రేపు 12వ తారీఖు నాడు రాబోతున్నటువంటి కాలభైరవ అష్టమి గురించి ఈ వీడియోలో మీకు వివరాలు చెబుతున్నాను. కాలభైరవారాధన చాలా చాలా ప్రాముఖ్యత కలిగినది. ప్రతి ఒక్కరి ఇంటా కూడా ఆయన ఆరాధన చేయాలి. ఎందుకు అంటే కాలభైరవుడు రక్షకుడు. మనకే కాదు, మన కుటుంబానికి కానీ, మన యొక్క సిరి సంపదలకి కానీ, లేకపోతే మనకి వచ్చేటటువంటి గ్రహ దోషముల నుంచి కానీ, సకలముల నుంచి కూడా మనకి సంపూర్ణమైన విముక్తిని ఇచ్చేటటువంటి మహానుభావుడు. ఆయన ఎలా ఉద్భవించారు అనే చరిత్రను కూడా 2 నిమిషములలో మీకు వివరం చెప్తాను. బ్రహ్మగారికి పూర్వము పంచముఖములు, 5 ముఖములు ఉండేటటువంటివి. ఆ స్వామివారికి అహంకారము బాగా ఉండేటటువంటిది. నేనే వీళ్ళకి సృష్టించేవాడిని, వీళ్ళకి ఎప్పుడు వరకు బతకాలో కూడా జీవన విధానంగా సమస్తము నా చేతియే నడపబడుతోందనే అహంకార ప్రతీకగా ఆయన నడుచుతున్న సమయంలో అప్పుడు ఈశ్వరుడు ఆయనకి వివరం తెలియచేయాలని ఉగ్రస్వరూపం దాల్చారట. ఏ విధంగా నల్లటి రూపముతో, భయానకమైనటువంటి కళ్ళతో, ఎర్రటి చింతనిప్పుల వలె కళ్ళుతోటి, అలాగే కపాలధారణ చేసి, అంటే పుర్రెలను ఆయన శరీరం మీద వేసుకుని శూల ఖడ్గములతోటి ఆయన బ్రహ్మగారి యొక్క 5వ ముఖాన్ని సంహరించడం జరిగింది. అదే ఆయన బ్రహ్మగారిని ఎప్పుడైతే పంచముఖ బ్రహ్మగారిని శరచ్ఛేదన చేశారో వెంటనే ఆయనకి పాపభీతి కలిగి ఈ దోషాన్ని పోగొట్టుకోవాలి, బ్రహ్మహత్యా దోషం ఎలా పోతుందని భయపడుతూ చాలా చాలా ప్రపంచములో ఉన్నటువంటి సకల లోకములను తిరుగుతూ ఉండగా అది కాశీక్షేత్రంలో మన యొక్క కాలభైరవ స్వామి ఆలయం వద్ద పడింది. అందుకనే ఆ క్షేత్రానికి భైరవుడు కాలభైరవుడిగా అక్కడే ఉద్భవించడం జరిగింది. ఇది ఆయన యొక్క జన్మ వివరములు. ఈ క్షేత్రములో స్వామివారిని ఆరాధన చేసేవారికి శునకములు ఆయన వాహనం, అనగా కుక్కలు. మీకు అందరికీ తెలుసు, మనకి కూడా జీవన విధానంలో చాలా రక్షణను కలగజేస్తాయి. కావున రేపు ఉదయాన్నే అందరూ కూడా నల్ల నువ్వుల నూనెతో కనుక స్వామివారికి దీపారాధన చేసి కాలభైరవాష్టకాన్ని చదవలేని వారు కనీసం ఫోన్లోనైనా పెట్టుకుని అది జరుగుతున్నంత వరకు కాలభైరవాయ నమః అని చెప్పి స్వామినామాన్ని జపిస్తూ కుదిరిన వారు 108 జపం చేయండి. మాషము అనగా మినుగులతో చేసినటువంటి పదార్థము, అది మాంసముతో సమానమైనటువంటిది. మన సాత్విక దేవతారాధనలో ఎక్కడ మాంసాన్ని కూడా పెట్టకూడదు కాబట్టి మాషము గారులను నైవేద్యం పెట్టడం జరుగుతున్నది. అదేవిధంగా క్షారవర్జనము, ఉప్పు లేనటువంటి అన్నాన్ని కూడా వాటికి పెట్టమని ఉన్నది. పాలు పోసి పెట్టిన యెడల అపారమైన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా భయముల నుంచి, శత్రువుల నుంచి, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కావాలనుకునేవారు ఈ కాలభైరవాష్టమి 12వ తారీఖు వస్తోంది. అవకాశం ఉన్నవారు ప్రదోష సమయం ఉదయం కానీ సాయంకాల సమయం కానీ స్వామి ఆరాధన చేస్తే అత్యంత ఫలితం కలుగుతుంది. ఈ సదావకాశాన్ని అందరూ వినియోగం చేసుకుని స్వామి యొక్క కృపకు పాత్రలు కండి. ఇట్లు మీ భరద్వాజ శర్మ.